ఐదేళ్లకోసారి వచ్చే ఎన్నికల రోజు ఓటు వేయడానికి చాలామంది బద్ధకాన్ని ప్రదర్శిస్తారు. కానీ ఈ బాలీవుడ్ జంట మాత్రం ఆదర్శంగా నిలిచారు. ఎందుకంటే ముంబై నుంచి latur వచ్చి ఓటు వేశారు riteish deshmukh అండ్ ఆయన భార్య జెనీలియా. తెలంగాణకు సమీపంలో నాందేడ్ దగ్గర ఉండే ఈ latur ముంబై నుంచి ఐదు వందల కిలోమీటర్లకు పైన దూరం ఉంటుంది. అంటే రాను పోను ఓటు వేయడం కోసం వెయ్యి కిలోమీటర్లు ప్రయాణించాలి genelia, riteish deshmukh. వాళ్ళు కావాలనుకుంటే తమ ఓటును ముంబైకి మార్పించుకోవచ్చు. కానీ latur Riteish దేశ్ముఖ్కి సెంటిమెంట్. వారి తండ్రి మహారాష్ట్ర మాజీ సీఎం దివంగత నేత Vilasrao deshmukh latur నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మహారాష్ట్రకు ముఖ్యమంత్రిగాను పనిచేశారు. అందుకే ఐదేళ్లకోసారి ఎన్నికలు జరిగినప్పుడు ఖచ్చితంగా రితేష్ తన భార్యతో కలిసి latur వచ్చి ఓటు వేసి వెళ్తూ ఉంటారు. ఏదేమైనా ఓటు హక్కు నిర్లక్ష్యం చేయకుండా ఇలా వెయ్యి కిలోమీటర్లు ప్రయాణం చేసి ఓటు వేసిన ఈ బాలీవుడ్ జంటను ఎన్నికల అధికారులు ప్రశంసిస్తున్నారు. ఓటు అనేది తప్పనిసరిగా వాడుకోవాల్సిన హక్కు అని, అందుకే ఇంత దూరం వస్తున్నామని జెనీలియా, రితేష్ తెలిపారు.
इम्पोर्टेंट दिन है और वोट करना इम्पोर्टेंट है, तो हर सिटीज़न जाके वोट करना ज़रूरी, मुझे लगता है कि ज़रूरी है।
मैं सभी से यही अपील करना चाहता हूं कि मैं मुंबई से latur आया वोट करने के लिए और सभी लोगों को बाहर आकर ज़रूर मतदान करना चाहिए। मैं सबसे यही उम्मीद करता हूं कि वो अपने घर से बाहर निकले और आज का दिन बहुत ही महत्वपूर्ण है।